Welcome to Metro Udayam news. Shankarapatnam మండలం కేశవపట్నంలో మంగళవారం శంకరపట్నం మండలం అధ్యక్షుడు కత్తెర మల్లకృష్ణ స్వామి ఆధ్వర్యంలో మాలల సింహగర్జన పోస్టర్ను రాష్ట్ర ప్రధాన కార్యదర్శి మేడి అంజయ్య ఆవిష్కరించారు. డిసెంబర్ 1న సింహగర్జన హైదరాబాద్ పెరేడ్ గ్రౌండ్లో జరుగుతుందని ఆయన పేర్కొన్నారు. బీజేపీ ప్రభుత్వం సుప్రీంకోర్టు ద్వారా ABCD వర్గీకరణకు అనుకూలంగా తీర్పునిచ్చిందని పేర్కొన్నారు.
మండలంలో ఈ డిసెంబర్ 1 మాల సింహగర్జన హైదరాబాద్ పోయటానికి పోస్టర్ ఆవిష్కరణ చేస్తున్న మాల కేశవపట్నం మండలం అధ్యక్షుడు మరియు కుల బాంధవులు, మాల కుల బాంధవులందరికీ కృతజ్ఞతలు తెలుపుకుంటూ, రేపు ఫస్ట్ జరగబోయే కార్యక్రమానికి అందరూ మాలలు కంకణబద్దులై చెలో హైదరాబాదు మన సింహగర్జనను అది సక్సెస్ చేయాలని కోరుకుంటూ, మరియు అందరూ మేధావులు, డాక్టర్లు కానీ, ఎయిలు కానీ, డీలు కానీ, ఇంజనీర్లు కానీ, మన మాల కుటుంబ సభ్యులు మనకు మాల జాతికి సపోర్టు చేసుకుంటూ ఈ కార్యక్రమాన్ని విజయవంతం చేసుకుంటూ అందరూ మాత్రం హైదరాబాద్లో గాలి సుడిగాలి లెక్క తిరగాలి మాలలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన
సభ్యులందరికీ నా నమస్కారాలు. డిసెంబర్ 1న జరిగే మాల సింహగర్జనకు అధిక సంఖ్యలో మాలలు పాల్గొనాలనే ఉద్దేశంతో ఈ పోస్టర్ ఆవిష్కరణ జరుగుతుంది. గ్రామ గ్రామాన ప్రతి కుటుంబానికి మాలల మీటింగ్కు రావాల్సిన ఆవశ్యకత గురించి తెలియాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరిపై ఉంది. ఇవాళ మాదిగ సోదరులంతా కూడా, మాల ఉపకులాలంతా కూడా మా వచ్చే అవకాశాలని మీరు తీసుకోబోతున్నారనే అపవాదు గత 30 సంవత్సరాలుగా దొంగ అపవాదులు వేసుకుంటూ పబ్బం గడుపుతూ లేనిపోని నిందలు వేస్తూ ఆ నిందల్ని నిజంగా నిరూపించే ప్రయత్నంలో భాగంగా ఇవాళ మతపాద పార్టీ అయినటువంటి బీజేపీ పార్టీతో కుమ్ముక్కై కోర్టును కూడా ప్రభావితం చేసేటువంటి జడ్జిమెంట్లు తెచ్చుకొని ఇవాళ దళిత జాతికి, బహుజనులకు ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు తీసుకువస్తున్న సందర్భంగా మాలలంతా లేరు అనే, మాలలు మాదిగల కంటే చాలా తక్కువ ఉన్నారు అనే ప్రపకాండ అబద్ధం నిజం చేయడానికి వాళ్ళు 30 సంవత్సరాలు తీసుకున్న సమయాన్ని మనం అందరము బయటికి వచ్చి ఇవాళ మనకు సంబంధించినటువంటి మాల సంబంధించినటువంటి ఎమ్మెల్యేలు గారు అయిన అటువంటి గడ్డం వివేక్ గారు, కేఆర్ నాగరాజు గారు, సత్యం గారు, మిగతా శాసనసభ్యులందరూ కూడా వారంతా కూడా మన కులం కోసం బయటికి వచ్చిండ్రు. మనం కూడా వాళ్ళకు నైతిక మద్దతు ఇవ్వడానికి గ్రామ గ్రామాల నుంచి వెళ్ళి డిసెంబర్ 1న పెరేడ్ గ్రౌండ్లో జరిగే మీటింగ్కు అధిక సంఖ్యలో పాల్గొని
మాల చలో హైదరాబాద్ కరపత్ర ఆవిష్కరణకు వచ్చేసిన మరియు మాల మహానాడు కుల బాంధవులందరికీ జైభీములు తెలియజేస్తూ, మాల సోదరులారా, మాల అన్నలారా, అక్కలారా, చెల్లెళ్ళారా, విద్యార్థులారా, మేధావులారా, కార్మికులారా, కర్షకులారా, మరి ప్రతి ఒక్కరూ ఆలోచన చేయవలసిన అవసరం ఏర్పడ్డది. ఎందుకంటే వివిధ పార్టీలలో జెండాలు మోసే మాల కుల బాంధవులారా, మిమ్మల్ని ఏ రాజకీయ నాయకుడు ఏమనడు. మీ జాతి కోసం, మీ అస్తిత్వం కోసం పనిచేస్తే రేపు ఏ రాజకీయ పార్టీ మిమ్మల్ని వ్యతిరేకించదు. ఒక్కొక్క రాజకీయ పార్టీకి తగిన గుణపాఠం వచ్చే రీతిలో రేపు స్థానిక ఎలక్షన్లలో మన ఓట్లు ఏ పార్టీకైనా అవసరం కాబట్టి హలో మాలా చలో హైదరాబాద్ సింహగర్జన విజయవంతం చేయడానికి డిసెంబర్ 1న మనం కలిసి కదిలి ఉంటే మన మద్దతు చూసి, మన సంఘీభావం చూసి, మన గుంపును చూసి ఒక్కొక్కరికి దడ పుట్టాలి రాజకీయ పార్టీలకు. మీరు ఇళ్లల్లో ఉండొద్దు, ఊర్లలో ఉండొద్దు, పెళ్లిలు, ఫంక్షన్లు, పబోజనాలు ఏమున్నా డిసెంబర్ 1న బంద్ చేసుకొని హైదరాబాద్ కావచ్చు, కరీంనగర్ కావచ్చు, హుజరాబాద్ కావచ్చు, పట్టణాలలో పల్లెలలో ఉన్న మాల కుల బాంధవులు డిసెంబర్ 1న మాలల సింహగర్జన విజయవంతం చేయడానికి మీ అందరూ మీ యొక్క పిల్లల భవిష్యత్తు కోసం, మీకోసం బాబాసాహెబ్ అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని, భారత రాజ్యాంగాన్ని కాపాడుకునే మాలలుగా నిరూపించుకోవాల్సిన అవసరం మన అందరి పైన ఉన్నది. రాని వాళ్ళు మరి బాబాసాహెబ్ అంబేద్కర్ వారసులు అవుతారా కారా, మరి మాల జాతి వాళ్ళు అవుతారా కారా కూడా ఆలోచన చేసుకోవాల్సిందిగా విజ్ఞప్తి తెలియజేయడం జరుగుతుంది. కాబట్టి మిత్రులారా, సోదరులారా, మేధావులారా, విద్యార్థులారా, కవులారా, కళాకారులారా, మీరు ఇళ్లలో ఉండకుండా డిసెంబర్ 1 సింహ గర్జన, మరి జింకన్న గ్రౌండ్ లో జరిగే సింహ గర్జనలో మీరందరూ కలిసి కదిలేస్తే దాని తర్వాత మన ప్రభావం వేరే ఉంటుంది, మన భవిష్యత్తు వేరే ఉంటుంది, రాజకీయ ఎత్తుగడలు వేరే ఉంటాయి. కాబట్టి మీరందరూ రావాల్సిందిగా మీ అందరికీ పేరు పేరున పాదాభివందనాలు, కృతజ్ఞతలు, జై భీములు తెలియజేస్తూ ఈ యొక్క సభకు రాని వాళ్ళు మీరు ఎంత మూర్ఖులైతారో ఆలోచన చేయవలసిన అవసరం అని చెప్పి తెలియజేస్తూ, నా పేరు మేడి అంజయ్య, తెలంగాణ మాలమహానాడు.